పట్టు స్టైల్ వస్తుంది, బనారసి ఫ్యాబ్రిక్ అండి. సో దీనికి వచ్చి మనకి ఈ విధంగా రిచ్ పళ్ళు ఉంటుంది. తను ఇది సెట్ చేశారు. ఇది రా సిల్క్ మెటీరియల్ తోటి జార్జెట్ లో మంచి క్రష్డ్ అండి, ఇలా వచ్చేసింది. దీనికి వచ్చేసి ఫ్లోర్ డిజిటల్ డిజైన్ తీసుకున్నారు. స్లీవ్స్ వచ్చేసి ruffle sleeves, two layers తోటి ఇచ్చారు.
Two layers ruffle sleeves.
హెవీగా సీక్వెన్స్ వర్క్ వచ్చేసింది. సో
ఇది బలూన్ హ్యాండ్స్ పెట్టాము దీనికి.
ఓకే, ఇలాగా సింపుల్ బలూన్ స్లీవ్స్ ఇచ్చేసారు. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
మైకా ప్రింట్ కాదు, వీవింగ్లోనే గోల్డ్ వర్క్ వచ్చిందండి.
యా, సో దానికి వచ్చేసి బ్లాక్ కలర్లో తీసుకున్నారు అనమాట. ఇదంతా కూడా రా సిల్క్ మెటీరియల్ మీద బూటీస్ అనమాట. యా, ఇటు ఒక షేడ్ ఇటు ఒక షేడ్ ఉంది మీరు చూసింది.
Red and magenta mix shade,
so దీనికి వచ్చేసి digital georgette fabric.
georgette fabric, gold colour.
so మంచి,
దీనికి మాత్రం కొంచెం స్టైలిష్ బ్లౌజ్ రెడీ చేసామన్నమాట.
అసలు ఇది ఎవరికి వేసుకున్నా బాగుంటుంది ma'am.
అదే అందుకని that's what.
Any age group can wear this అనమాట. ఇది చూడండి, వీనెక్ బాగా అదిరిపోయింది అసలు, సూపర్ ఉంటుందండి వేసుకుంటే కూడా ఇలాగా.
మీరు రఫుల్స్ అన్నారు కదా, ఓన్లీ నెక్కి రఫుల్స్ క్రియేట్ చేసామన్నమాట.
ఓకే, సో దీనికి ఈ కలర్ చాలా బాగా యాప్ట్గా మ్యాచ్ అయిందండి. ఇది కూడా fast kind of sari, organza material ఇచ్చారు. హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో వచ్చేసి విత్ బ్లౌజ్ శారీస్ అండి. రీజనబుల్ ప్రైజెస్లో మీకు కావాల్సిన విధంగా బ్లౌజ్ని కరెక్ట్ ఫిట్టింగ్స్తో మీరు ఇక్కడ చేయించుకోవచ్చు. సో దీనికి సంబంధించిన ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, Pls subscribe చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. సో ఈరోజు మనం మధుస్ బొటిక్ నుంచి ఈ బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్నీ చేస్తున్నామండి. మ్యామ్, ఇది మన లొకేషన్ ఎక్కడ మ్యామ్ ఎగ్జాక్ట్గా?
ఇది నాచారం బ్యాక్ సైడ్, నాచారం అండ్ మల్లాపూర్కి బ్యాక్ సైడ్ వస్తుందండి.
ఆచారం అండ్ మల్లాపురం మల్లాపూర్కి బ్యాక్ సైడ్ వస్తుంది. హబ్సిగూడ మెట్రో స్టేషన్ నుంచి దగ్గర అవుతుందండి. మాధవీలత గారు మేడం వచ్చేసి ఇంట్లోనే ఇవన్నీ కూడా డిజైన్ చేపిస్తున్నారండి. తన దగ్గర టైలర్స్ ఉన్నారు. తన దగ్గర ఏంటంటే మనకి వన్ ఆర్ టూ అనేది స్టిచ్ చేసి పెట్టారండి. మీకు అందులో చాలా కలర్స్ డిజైన్స్ చూపించారు. వాటిలో నచ్చితే మీకు కావాల్సిన సైజు, కొంచెం మీకు కావాల్సిన neck patterns, back neck, sleeves, అది మరీ హై ప్యాటర్న్స్ కాకుండా ఒక నార్మల్ ప్యాటర్న్స్లో మీకు కావాల్సినట్టుగా ఒక విత్ ఇన్ ఏ డే తను స్టిచ్ చేసి మీకు డిస్పాచ్ చేస్తారండి. ఇదైతే నాకు చాలా నచ్చింది. అంటే కరెక్ట్ ఫిట్టింగ్ ఉంటేనే కదా మనకు కూడా ఎంత కాస్ట్లీ సారీ కట్టుకున్నా కూడా మన సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. చూసే వాళ్ళకి ఎలానే ఉండని, కానీ బ్లౌజ్ మనకి పర్ఫెక్ట్గా అనిపించినప్పుడు we feel so comfort కదా. సో అలాంటి కాన్సెప్ట్తో తీసుకొచ్చారండి. ఈ వీడియోలో మామ్ అండ్ డాటర్కి కూడా కొన్ని మంచి మంచి ప్యాటర్న్స్ చూపించాము. చీరల్లో ఫ్యాన్సీ స్టైల్ ఉన్నాయి, పట్టు స్టైల్ ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్ శారీ కలెక్షన్స్ అయితే కొంచెం యూనిక్గా ఉన్నాయండి. రెగ్యులర్గా బయట దొరికే వాటితో పాటు కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్లో టూ టూ షేడ్స్లో కానీ మంచి మంచి డిజైనర్ స్టైల్ శారీస్ అయితే చూపించానండి. Reasonable price, all over India free shipping ఇస్తున్నారు. మీకు ఏదైనా నచ్చి తీసుకోవాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న మాధవీలత గారి నెంబర్కి పెట్టేసి మీ సైజెస్ అవన్నీ చెప్పారంటే ప్రీపేమెంట్ చేశాకనే మీకు స్టిచ్చింగ్ అనేది మొదలవుతుంది. With in twenty four hours మీకు డిస్పాచ్ అనేది చేస్తారట. షిప్పింగ్ అనేది ఫ్రీ ఉంటుంది. వీడియో ఎండింగ్లో మీకు కొన్ని ఫ్యాబ్రిక్స్ చూపించాం. మామ్కి శారీ బ్లౌజ్ ఉంటుంది, లేదంటే అది కూడా మీకు కావాల్సినట్టుగా డిజైన్ చేసుకోవచ్చు.
బేబీకి వచ్చేసి మీకు ఫ్యాబ్రిక్ ఉంటుందండి. యోక్ పార్ట్కి కానీ, క్రాప్ టాప్ లాగా కానీ, లాంగ్ డ్రెస్గా కానీ, లేదంటే మీకు ఎలా కావాలంటే అలా డిజైన్ చేయించడానికి జస్ట్ ఫోర్ థౌజండ్లో మామ్ అండ్ డాటర్కి ఎనీ సైజ్ అనేది తను ఇవ్వగలుగుతారట. వీడియో మొత్తం చూడండి, మీకు తప్పకుండా నచ్చుతాయి. ఏదైనా నచ్చితే హ్యాపీగా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. మేడంకి సంబంధించిన చా లింక్స్ అవన్నీ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. మీరు మేడం వాళ్ళ ఇంటికి వచ్చి కూడా పర్చేస్ చేయాలి అనుకుంటే సాటర్డే సండే తను అవైలబుల్ ఉంటారు. సో ట్రై చేసుకోవచ్చు. కలెక్షన్స్ చూస్తూ రిమైనింగ్ డీటెయిల్స్ మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. సో మధుస్ బొటిక్లో ఫస్ట్ మనం ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. సూపర్ హిట్ శారీ ఇది. చాలా నీట్గా డ్రేప్ చేసి పెట్టారు కదా. సో లైట్ వెయిట్ వస్తుంది కదా మ్యామ్. ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది మ్యామ్ ఇది?
ఖాదీ సిల్క్ అండి అది.
ఖాదీ సిల్క్. ఓకే, సో మన కడ్డీ బోర్డర్ లాగా వచ్చింది.
ఇప్పుడు ఇప్పుడు silver and copper borders ఫ్యా ఫ్యాషన్ వచ్చింది కదా, అందుకోసం ఫెస్టివల్ కదా అని చెప్పేసి సిల్వర్ బార్డర్ ఉన్నది తీసుకున్నాం.
సో ఇది జస్ట్ అలా మీరు పెట్టారా hip belt?
ఇప్పుడు అంటే అది బెల్ట్ రెడీ కోసం అని.
ఓకే, సో బ్లౌజ్ వచ్చేసి ఇలా స్టి మీకు వాళ్ళు ఎలా కావాలంటే అలా స్టిచ్ చేసి ఇస్తారమ్మా?
ఎస్, బోట్ నెక్ ఏ ఏదైనా పర్లేదు.
అంటే బోట్ నెక్ అంటే బోట్ నెక్, ప్యాటర్న్స్ అయినా కూడా ఇస్తారా?
ప్యాటర్న్స్ అంటే మరి హెవీ ప్యాటర్న్స్ అయితే చేయలేం కానీ నార్మల్.
సో మీరు రెండు మూడు వెరైటీస్ అయితే వాళ్ళకి ఫొటోస్ ఇవ్వండి మ్యామ్, సో that వాళ్ళకి ఏది కావాలో పిక్ చేసుకుంటారు.
okay, షూర్,
With in twenty four hours మీరు బ్లౌజ్ స్టిచ్ చేసి డిస్పాచ్ చేస్తారు.
స్టిచ్ చేసి డిస్పాచ్ చేస్తాం.
ఓకే, సో ఏ సైజ్ కావాలంటే ఆ సైజు, అంటే ఫిట్టింగ్ నీట్గా వస్తుంది అనేసి తను ఆలోచించి ఇలా చేశారండి.
ఎస్, అది
అండ్ బ్యాక్ నెక్ ఇంకా మీకు ఏది కావాలంటే అది. సో ఈ శారీ విత్ స్టిచ్డ్ బ్లౌజ్ ఎంత మ్యామ్?
విత్ స్టిచ్ బ్లౌజ్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ అండి.
Two thousand rupees. కొంచెం ఇంకేదైనా బోట్ నెక్ కావచ్చు, పోట్లీస్ అలాంటివి ఏది అడిగినా మీరు పెట్టిస్తారు.
సింపుల్ వర్క్ అంటే మరీ కాంప్లికేటెడ్ డిజైన్స్ అయితే మతలబ్ టైం అప్పుడు టైం పెరుగుతుంది, ప్లస్ మీకు రేట్ కూడా చేంజ్ అవుతుంది అనమాట.
రేట్ పెరుగుతుంది. సో నార్మల్ కొంచెం డిజైనర్, కొంచెం నార్మల్ డిజైనర్ అయితే కనుక టూ థౌజండ్ రూపీస్ price రేంజ్లో
అంటే ఎల్బో హ్యాండ్స్ దాకా వచ్చి బోట్ నెక్ కానీ, నార్మల్ నెక్ కానీ, అంటే బెల్ట్ బ్లౌజ్ కానీ, front open, back open, V neck
with bow అలాంటివి two thousand rupees.
with bow అంతవరకు అయితే మేము two thousand rupees free shipping.
Okay, shipping charges free shipping all over India.
Festival కోసం అని ఫ్రీ షిప్పింగ్ పెట్టాము ఈసారి.
ఓకే, ఇందులో మనకు కొంచెం సిమిలర్ ప్యాటర్న్స్, ఇవన్నీ సిమిలరే కదమ్మా?
అవన్నీ సిమిలరేనండి,
ఓకే, సో వీటిల్లో ఏంటంటే మేడము మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయలేదండి, మీకు కావాల్సిన విధంగా తను చేయించిస్తారు. ఇలాగ పళ్ళు వచ్చేస్తుంది గ్రాండ్గా. సో బ్లౌజ్ మనకి దానికి వచ్చినట్టే వస్తుందండి. ఈ కలర్స్ అన్నీ ఉన్నాయి ఈ ప్యాటర్న్లో. ఇవి కూడా టూ థౌజండ్ అయినా మ్యామ్?
అవి కూడా టూ థౌజండ్.
టూ థౌజండ్ మనకి ఇలా ఇవంతా వీవిడ్ బూటీసేనండి. సో ఇది ఒక ప్యాటర్న్ ఉంది. దీని తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ ఇందాక చూసాం కదా, ఆ చీరలోనే ఇది ఇది ఒక కలర్ అండి. చూడొచ్చు, ఫ్యాబ్రిక్ క్వాలిటీ అనేది బాగుంది. సో విత్ స్టిచ్డ్ బ్లౌజ్ మనకి ఇది టూ థౌజండ్ రూపీస్ వస్తుంది. సో ఇది ఇదేంటి మ్యామ్?
ఇది యాక్చువల్గా అంటే సాఫ్ట్ నెట్ ప్యాటర్న్ కావాలి అని అనుకుంటే, అంటే పట్టు బ్లౌజ్ వద్దని అనుకున్న వాళ్ళకి ఫ్యాన్సీ ఫ్యాన్సీ అనమాట.
స్టైలిష్ లుక్ కావాలి అనుకుంటే ఓకే, ఫ్యాన్సీ బ్లౌజ్ కావాలంటే ఇలాగా, అంటే దీనికి okay
Boat neck, front open, fancy blouse. వెనకాల మీకు హ్యాండ్స్ కూడా ఫ్యూ పార్ట్ మీకు లైనింగ్ ఉండదు కాబట్టి మీరు వేసుకున్నప్పుడు మీకు కనిపిస్తూ ఉంటుంది అనమాట.
ఓకే ఓహో ఓకే.
వేరియేషన్ మీకు కనిపిస్తుంది. వెనకాల కూడా నెక్ పార్ట్ సెపరేట్గా ఉంది కాబట్టి మీకు
సో ఫ్యాషనబుల్గా అంటే ఇక్కడ వచ్చి లైనింగ్ ఇచ్చారు, కొంచెం ఇచ్చారు, ఫ్రంట్ అంతా కవర్ చేశారు,
కొంతవరకు లైనింగ్ ఉంది. ఫ్రంట్ మాత్రం మొత్తం లైనింగ్ ఇచ్చామన్నమాట, ఎందుకంటే కనిపిస్తుంది కాబట్టి.
ఫ్రంట్ కనిపిస్తుంది కాబట్టి. సో ఫ్రంట్ అంతా లైనింగ్ ఇచ్చారు, వెనకాల ప్యాటర్న్ స్టైల్ తీసుకున్నారండి. ఎల్బో స్లీవ్స్, క్యూట్ లుక్ ఉంది. సో ఈ బ్లౌజ్తో సహా టూ థౌజండ్ రూపీస్.
ఎస్,
ఇందులో ఉన్న బ్లౌజ్ అందులోనే ఉంటుంది. సో అది కావాలంటే స్టిచ్ చేయించుకోవచ్చు.
అందులోనే ఉంటుంది, స్టిచ్ చేయించుకోవచ్చు.
ఓకే, సో అందులోనే ఇదొక మోడల్ కలర్ అండి, మన గ్రీన్ కలర్. సో ఇవన్నీ కూడా టూ థౌజండ్ రూపీస్ ప్రైస్ రేంజ్లో ఉన్నాయి. మీకు ఏదైనా కావాలి అనుకుంటే ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేసేసుకోవచ్చు. మ్యామ్, ఇక్కడికి వచ్చి పర్చేస్ చేయడానికి ఉంటుందా?
షూర్, కానీ సాటర్డే సండే మాత్రమే అలా అలో చేస్తా.
అలో చేస్తారు. తను మీరు ఆ రోజు ఖాళీ ఉంటారు కాబట్టి.
నేను ఇంట్లో ఉండాలి కదా.
Yeah,
evening six తర్వాత అంటే పీపుల్ కెనాట్ కమ్ కదా. వాళ్ళు రావాలి అనుకుంటే సిక్స్ తర్వాత రావచ్చు.
okay ఓకే. సో నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్ చూద్దామండి. ఇది వచ్చేసి కంప్లీట్లీ పట్టు స్టైల్ వస్తుంది. ఫ్యాబ్రిక్ ఏముంటుంది మ్యామ్?
ఇది బెనారస్ అండి.
బాయ్
బెనారస్లో పట్టు కాకోకుండా
ఫ్యాన్సీలో
ఫ్యాన్సీ జెరీ అనమాట. అది ఫ్యాన్సీ జెరీ
ఫ్యాన్సీ జరీ. పట్టు అంటే మనకి అబూలి ఫిఫ్టీన్ థౌసండ్ ఉంటుంది కదా. సో పట్టు స్టైల్ వస్తుంది, బనారసి ఫ్యాబ్రిక్ అండి. సో దీనికి వచ్చి మనకి ఈ విధంగా పళ్ళు, రిచ్ పళ్ళు ఉంటుంది. దీంట్లో వచ్చిన బ్లౌజ్ కూడా ఇందులోనే ఉంటుందండి. తను ఇది సెట్ చేశారు. ఇది రా సిల్క్ మెటీరియల్ తోటి.
రా సిల్క్ అండి. అది యాక్చువల్గా front open, elbow hands, back deep neck ఉందన్నమాట.
Okay ఓకే, బ్యాక్ నెక్ మనకి ఇలా వచ్చేస్తుంది. సో దీని ప్రైస్ ఎలా ఉంది మ్యామ్?
సేమ్ అన్నీ కూడా టూ థౌసండ్.
టూ థౌజండ్ రూపీస్లోనే. వావ్, కానీ ఈ బ్లౌజ్ మాత్రం క్వాలిటీ చాలా బాగుంది. ఇది ఏ సైజ్ దాకా వస్తుంది మ్యామ్?
ఇది యాక్చువల్గా ఫార్టీ టూ దాకా వస్తుందండి.
Forty two X L stitched ఉంటుంది.
Thirty six stitch size, ready size forty two దాకా వస్తుంది అన్నమాట.
Forty two వరకు అడ్జస్టబుల్. ఇది front neck, back neck. Fabric quality మాత్రం చాలా బాగుందండి. ఇది చూడండి, మంచి ప్యూర్ కాటన్ లైనింగ్ ఇచ్చారు దీనికి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి చూద్దాము.
ఇది కూడా బెనారస్ ఏనండి.
ఓకే, శారీ చూడండి ఇలా వస్తుందండి శారీ అంతా. నెక్ వచ్చేసి ఇది ఫ్రంట్ నెక్ మ్యామ్?
ఇది బ్యాక్, ఫ్రంట్ ఓపెన్ ఉందన్నమాట.
Okay, front open. ఇదంతా మీరు ప్యాటర్న్ చేయించారా మ్యామ్?
అదన్నీ ప్యాట్ ప్యాటర్న్ చేయించామన్నమాట.
ఓకే, దీనికి వచ్చిన బ్లౌజేనా ఇది?
దానికి వచ్చిన బ్లౌజ్ అది
బ్లౌజ్ని ఇలా చాలా మగ్గం వర్క్ లాగా కనిపిస్తుంది చూడడానికి. సో బ్యాక్ నెక్ ఇది, ఫ్రంట్ నెక్ మనకి ఇలాగ ఇచ్చేసారండి.
చూడటానికి అది
సో దీని ప్రైస్ ఎలా ఉంటుంది మ్యామ్?
సేమ్ అన్నీ కూడా టూ థౌసండ్.
టూ థౌజండ్ మనకి ఇంత.
యాక్చువల్గా ఇందులో బ్యూటీ ఏంటంటే ఈ ఫ్రంట్ సైడ్ శారీకి ఉన్న బార్డర్ని ఇలా జాయిన్ చేసామన్నమాట.
ఓకే
ఇది సెపరేట్గా డిజైన్ చేసింది కాదు, ఇందులోంచే మీకు అది స్టిచ్ చేసింది, ఇందులోనే పెట్టి వచ్చిందనమాట.
ఓకే, పెట్టించారు.
ఇప్పుడు ఈ బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ని జాయిన్ చేసి దాంతో నెక్ డిజైన్ చేసామన్నమాట.
యా, పెట్టించారు ఇలాగా. చాలా బాగుంది మ్యామ్,
సో that మీకు ఇన్బిల్ట్ వస్తుంది కాబట్టి దానికి ఒక క్లాసీ లుక్ ఉంటుంది అనమాట.
స్టైలిష్ లుక్ ఉంటుంది. అవును, క్లాసీ లుక్ నిజంగానే అండి, చాలా బాగుంది. జస్ట్ టూ థౌజండ్ రూపీస్లో మీకు కావాలి అనుకుంటే పర్చేస్ చేసేసుకోవచ్చు అండి.
ఈ డబుల్ షేడెడ్ దీంట్లో ఏంటంటే జరీ కాకోకుండా వైట్ కలర్ థ్రెడ్ వర్క్ వచ్చింది అనమాట.
థ్రెడ్ లాగా, యా, జరీ అంత షైనింగ్ లేకుండా కొంచెం జరీ లాగే కనిపించేలాగా వచ్చిన వర్క్ అనమాట. పెద్ద బార్డర్ వచ్చిందండి. సో ఇది వచ్చేసి మనకి డ్యూయల్ షేడ్ కలనేతలు పళ్ళు ఇలా వస్తుంది, గ్రాండ్ పళ్ళు.
కలనేతలో డ్యూయల్
బ్లౌజ్ దీనికి మీకు ఇందులో ఉన్న బ్లౌజ్ని తను స్టిచ్చింగ్ చేసి ఇస్తారు.
డిజైన్ చేసి
టూ ఇయర్స్ సారీస్లో ఇంకొన్ని కలెక్షన్స్ అండి. ఇది క్రష్డ్ ఫ్యాబ్రిక్, జార్జెట్లో మంచి క్రష్డ్ అండి, ఇలా వచ్చేసింది. దీనికి వచ్చేసి ఫ్లోర్ డిజిటల్ డిజైన్ తీసుకున్నారు, విత్ ప్రిన్సెస్ కట్ ఇచ్చారండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మనకి వీనెక్ మ్యామ్.
బ్యాక్ వీనెక్ వచ్చింది,
ఓకే, సో బ్యాక్ వచ్చేసి ఈ విధంగా వీనెక్ తీసుకొని బ్యాక్ హుక్స్ ఇచ్చారు. ఫ్యాబ్రిక్ బాగుంది. సో మంచి కాటన్ లైనింగ్ ఇచ్చేసారు. అండ్ ఇది వచ్చేసి ఇలాగా స్లీవ్స్ వచ్చేసి రఫల్ స్లీవ్స్ టూ లేయర్స్ తోటి ఇచ్చారు.
టూ లేయర్స్ రఫుల్ స్లీవ్స్.
వేసుకుంటే స్టైలిష్ లుక్ ఉంటుంది. ఇది లైక్ ఆల్ ఏజెస్ లైక్ చిన్నపిల్లల దగ్గర నుంచి లైక్ కాలేజ్ అమ్మాయిల దగ్గర నుంచి మిడిల్ ఏజ్ వరకు ఎవరైనా వేసుకోగలిగినట్టుండే స్టైలిష్ శారీ అండి.
కాలేజ్ అమ్మాయిలకి బాగుంది అదే సిక్స్టీన్ హండ్రెడ్ అండి.
దీని ప్రైస్ మ్యామ్ only sixteen hundred.
yes,
So మనకి ఈ ఫ్యాబ్రిక్ చూడండి, ఈ ఫ్యాబ్రిక్ మనం తీసుకొని ఇలా రఫుల్ స్లీవ్స్ పెట్టి స్టిచ్ చేయించుకోవాలంటేనే మనకు థౌసండ్ దాకా పడిపోతుంది. ఇది క్రష్డ్ శారీ, మనకి ఇది ఫ్యాబ్రిక్ లాగా చూసినా కూడా ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ పైనే వస్తుంది కాబట్టి యా.
జార్జెట్ క్రష్ అండి అది.
సో ఇది వచ్చేసి మనకి జార్జెట్లోనే డిజిటల్ ఫ్లోరల్ ప్రింట్స్ ఇలాగ లేస్ వర్క్తో వచ్చినటువంటి శారీ అండి. దీనికి వచ్చేసి పీచ్ కలర్ తోటి ఇలాగా మంచి డిజైనర్ బ్లౌజ్. ఇది కూడా మనకి నెట్టెడా మ్యామ్?
లేదండి, అది జార్జెట్లో మీకు సీక్వెన్స్ బ్లౌజ్ అనమాట.
ఆహా, ఓకే, హెవీగా సీక్వెన్స్ వర్క్ వచ్చేసింది. సో
ఇది బలూన్ హ్యాండ్స్ పెట్టాము దీనికి.
ఓకే, ఇలాగా సింపుల్ బలూన్ స్లీవ్స్ ఇచ్చేసారు. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. దీని ప్రైస్ ఎలా ఉంటుందా?
ఇది వచ్చేసి మీకు టూ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుంది, ఎందుకంటే మనకి హెవీగా ఉంది కాబట్టి.
బ్లౌజే హెవీగా వచ్చింది. ఇది కూడా ఫ్యాబ్రిక్ మంచి ఫ్యాబ్రికే వచ్చిందండి. బ్లౌజ్ కూడా బాగుంది మనకి. ఇలా ఒట్టి బ్లౌజ్ తీసుకోవాలన్నా మనకి చాలా కాస్ట్ అయిపోతుంది కదా. Two thousand two hundred free shipping all over India. So next వచ్చేసి ఇంకొక శారీ చూద్దామండి. సో ఇవి వచ్చేసి డిజైనర్ శారీస్ ఈ మధ్య బాగా, అది కూడా మనకి విత్ గోల్డెన్ లేస్ వర్క్ తోటి డిజైన్ చేశారండి.
జార్జెట్
సో దీనికి వచ్చిన బ్లౌజ్. ఓకే, దీని ప్రైస్ ఎలా ఉంది మ్యామ్?
ఇది వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి.
Two thousand five hundred stitched blouse వచ్చిందండి. స్టిచ్చింగ్ చూపిస్తాను మీకు, నీట్గా ఉంది. సో ఇలాగా యూనెక్ స్టిచ్చింగ్, స్లీవ్స్కి వచ్చేసి ఈ విధంగా మంచి డిజైనర్ లేస్ తోటి సెట్ చేశారు. సో ఇక్కడ చూడాలండి, మనకి ఇలా ఈ పట్టీ వచ్చినప్పుడు ఏంటంటే ఫిట్టింగ్ అనేది చాలా పర్ఫెక్ట్ వస్తుంది. ఇలా two thousand five hundred rupees.
Two thousand.
ఇందులో ఒకే కలర్ ఉందా మ్యామ్?
అందులో ప్రజెంట్ ఒక్కటే కలర్ ఉంది.
సో నెక్స్ట్ వచ్చేసి మంచి లెమన్ ఎల్లో మీద ఇదంతా కూడా బనారసి.
ఆర్గెన్జాలో వీవింగ్లో వచ్చిందండి.
యా
అది మైకా ప్రింట్ కాదు, వీవింగ్లోనే గోల్డ్ వర్క్ వచ్చిందండి.
యా సో దానికి వచ్చేసి బ్లాక్ కలర్లో తీసుకున్నారనమాట. ఇదంతా కూడా రా సిల్క్ మెటీరియల్ మీద బూటీస్ అనమాట. ప్రిన్సెస్ కట్ తోటి బ్లౌజు. సో బ్యాక్ వచ్చేసి ఈ విధంగా షేప్ వచ్చింది. దీని ప్రైస్ ఎలా ఉంది మ్యామ్?
ఇది sixteen hundred అండి.
Sixteen hundred with blouse.
దాంట్లోనే డిఫరెంట్ కలర్స్ అండి.
ఓకే, దీనికి కూడా మ్యాచింగ్ బ్లౌజులు ఏమి ఇస్తారు మ్యామ్?
సేమ్ అదే బ్లాకే వస్తుంది, దానికి దానికి కూడా బ్లాకే వస్తుంది.
బ్లాక్. ఓకే, సో ఇది ఇంకొకటి పిస్తా గ్రీన్ కలర్ అండి. సో దీనికి బ్లాక్ బ్లౌజ్ ఇస్తారు. సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ ప్రైస్ రేంజ్లో ఉంటుంది. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొకటి డ్యూయల్ షేడా మ్యామ్ శారీ?
డ్యూయల్ షేడ్ అండి, లైట్
లైట్ పైన baby pink to dark pink.
Dark pink అని.
So blouse వచ్చేసి మనకి డిజిటల్ ప్రింట్స్లో సాటినా మ్యామ్ ఇది?
సాటిన్ అండి.
ఓకే, సో ఇలా వస్తుంది బ్యాక్ నెక్ విత్ గోటపట్టి లేస్. సో దీని price ma'am?
Sixteen hundred.
Only sixteen hundred rupees.
ఇవన్నీ కూడా Sixteen hundred రేంజ్లోనే.
Okay, ఇవన్నీ కూడా మీకు స్టిచ్చింగ్ అనేది చేసిస్తారండి. ఈ శారీ కూడా మనకి ఇలాగా బ్యూటిఫుల్గా వచ్చింది సాటిన్లోనే, చాలా స్టైలిష్ పీసెస్ అండి ఇవన్నీ మనకి.
డబుల్ షేడెడ్ ఉందండి సాటిన్ అది.
ఓకే, యా, ఇటు ఒక షేడ్ ఇటు ఒక షేడ్ ఉంది మీరు చూసినట్టు.
Red and magenta mix shade అనమాట అది.
ఓకే, సో దీనికి వచ్చేసి digital georgette fabric.
Georgette fabric దాని.
So వాళ్ళు అడిగినట్టు బ్లౌజ్ చేసిస్తారు.
ఎస్, అంటే మీకు రఫుల్ హ్యాండ్స్ కావాలా లేకపోతే ఫ్లేర్ ఉన్నవి కావాలా, హ్యాండ్స్ వరకు we can modify. Balloon sixteen hundred.
Okay, దీని price ma'am? So next ఇది కూడా డ్యూయల్ షేడ్లో అండి. ఈ కలర్ అయితే సూపర్ ఉంటుంది. సో శారీ పైన ఇలాంటి కలర్, కింద మనకి డార్క్ కలర్ వచ్చేస్తుంది. దీనికి వచ్చేసి డార్క్ కలర్ షేడ్లో బ్లౌజ్ తీసుకున్నారు. సో ఇది వచ్చేసి మనకి నెట్టెడ్ ఫ్యాబ్రిక్ మీద ఈ విధంగా మంచి డిజైనర్ వర్క్ వచ్చిందనమాట, సీక్వెన్స్ అండ్ మొత్తం కూడా జరీ లైన్స్ తోటి ఉంటుంది.
సీక్వెన్స్ like
స్లీవ్స్ దీనికి ఏదైనా లాంగ్ స్లీవ్స్ పెట్టించుకుంటే సూపర్ ఉంటుంది మ్యామ్.
చాలా బాగుంటుంది అది.
సో దీని ప్రైస్ ఎలా ఉంది ma'am?
Sixteen hundred
with ready చేసిన తర్వాత sixteen hundred
yes, ready చేసిన తర్వాత ready to deliver sixteen hundred, shipping free
sixteen hundred shipping కూడా ఫ్రీ ఉంటుంది. so మీకు లాంగ్ స్లీవ్స్ కావాలన్నా పెట్టించేస్తారు.
పెట్టించేస్తా.
యాజ్ పర్ your measurements తీసుకుంటున్నారండి. That is great thing actually. And ఇందులోనే ఇంకొన్ని షేడ్స్ ఉన్నాయి చూద్దాము. సో ఇది కూడా మనకి ఇలాంటి షేడ్ వచ్చిందండి. ఇది కూడా full trendy shade ma'am.
Yes,
Yeah, చాలా బాగుంటుంది. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ అండి. సో ఇలా వచ్చేసింది. ఇది కూడా సిక్స్టీన్ హండ్రెడ్లోనే విత్ స్టిచ్డ్ బ్లౌజ్ వస్తుంది. మీకు విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో డిస్పాచ్ అనేది చేస్తారు మీరు ఆర్డర్ తీసుకున్నాక మీది. సో ఇది వచ్చేసి శారీ అంతా ఒకటే కలర్, ఇదే కలర్, మంచి బ్రైట్ కలర్ అండి. ఇది కూడా సూపర్ వస్తుంది. ఇదైనా సేమ్ థింగ్, మీరు స్టైలిష్ వీనెక్ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది, అదర్వైజ్ లాంగ్ స్లీవ్స్ పెట్టుకొని చేసుకున్నా బాగుంటుంది. ఏదైనా బోట్ నెక్ స్టైల్గా ఇంకేదైనా కొంచెం రఫుల్ పెట్టించుకున్నా స్టైలిష్లో ఉంటుంది. Sixteen hundred ma'am.
sixteen
ఇప్పుడు చిన్న చిన్న రఫుల్స్ ఇలా పెడతారు కదా, అవి పెడితే కూడా ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తారా?
ఏం లేదండి.
లేదు, వస్తారు.
అంటే మరీ కాంప్లికేటెడ్ అయిపోయి వెనకాల మీకు వర్క్ సింపుల్ వర్క్ అయితే, అంటే మా టైలర్కి ఒక half an hour one hour ఎక్కువ ఎడ్జ్ అయితే we won't charge అండి.
టైం ఎక్కువ టేకింగ్ కాకుండా సింపుల్ వర్క్స్ అయితే చేయిస్తారు. ఓకే
If it is more than that మళ్ళీ కొంచెం
okay అవునులేండి, ఎందుకని ఎందుకనే మనం కూడా టైలర్స్కి రెండు మంత్ టైంని బట్టే కదా పేమెంట్ చేస్తున్నాము.
టైం పట్టి ఇచ్చేస్తాం కదా, అందుకోసం.
ఓకే,
ఇవన్నీ కూడా కాటన్, ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయిపోతుంది కదా, అందుకని Cotton with Kalamkari కూడా స్టార్ట్ చేసామన్నమాట.
అవును ma'am. Okay ma'am. So let's see.
ఇవన్నీ కూడా
So ఇదేంటి మ్యామ్ ఫ్యాబ్రిక్ కాటనేనా?
ఇది కాటన్ కాటనే అండి.
కాటన్ స్టైల్ వస్తుంది లుక్,
కొంచెం అంటే మీరు మరీ పార్టీ వేర్ కాకోకుండా అఫీషియల్ మీటింగ్ కానీ అలా ఉంటే మన కలంకారీ బ్లౌజ్ వేసుకొని వేసుకోవచ్చు అనమాట.
ఆఫీస్ వేర్గా. సో దీని ప్రైస్ మ్యామ్?
ఇవన్నీ కూడా మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ పడతాయండి.
ఓకే, సో దీనికి వచ్చేసి ఇవి కూడా రెడీ బ్లౌజ్ మీకు రెడీ స్టిచ్ చేయించిన తర్వాత ప్రైస్ అని చెప్పారు మీకు. సో ఇది వచ్చేసి ఇలాగా ఒక triangle shade తీసుకున్నారు.
The back
స్లీవ్స్ వచ్చేసి ఎల్బో స్లీవ్స్ అండి. ఫ్రంట్ ఓపెన్ హై నెక్ ఇచ్చారు, విత్ లైనింగ్తో స్టిచ్ చేసి పెట్టారు. ఇది కూడా మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ అమ్మా, with free shipping.
fifteen hundred
Sari blouse stitched blouse అండి. జస్ట్ మనకి ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్. సో ఇది కూడా మనకి అఫిషియల్ వేర్ శారీనే అండి. మంచి
గోల్డ్ కలర్, దీనికి మాత్రం కొంచెం స్టైలిష్ బ్లౌజ్ రెడీ చేసామన్నమాట.
అసలు ఇది ఎవరికి వేసుకున్నా బాగుంటుంది ma'am.
అదే అందుకని that's what
Any age group can wear this అనమాట. బాగుంది. ఇది సిల్క్ ఫ్యాబ్రిక్లో మనకి ఇలాగా లేస్ వర్క్ అనేది దీని మీద చేయించారు,
gotapatti lace అంటారు కదా, లేస్తో డిజైన్ చేసామన్నమాట.
మనమే డిజైన్ చేసాం.
మరీ ఎక్కువ కాంప్లికేటెడ్ అయితే ఆక్వర్డ్గా ఉంటుందని చెప్పి అందుకే హ్యాండ్స్కి మళ్ళీ గోల్డ్ వేసాము, so that
okay, elegant look అలాగే ఉంటుంది.
elegant elegant look వస్తుంది.
ఇది price ma'am?
Again fifteen hundred, ఇవన్నీ కూడా fifteen hundred.
Only fifteen hundred. So ఈ గోటాపత్తి లేస్ అంతా మీరే వేయించుకున్నారు, బాగుంది.
అయిపోయి
సో నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఈ శారీకి ఈ బ్లౌజ్ ఇచ్చారు. సో ఇలాగా బ్యాక్ నెక్ మంచి డిజైనర్ ప్యాటర్న్ తీసుకున్నారండి.
పాట్ నెక్ లాగా స్క్వేర్ స్క్వేర్ షేప్
యా, మనకి మొత్తం కూడా స్క్వేర్ షేప్లో పలక మోడల్ అంటారు కదా, elbow sleeves, front high neck వచ్చేసింది. ఫిఫ్టీన్ హండ్రెడ్ అమ్మా.
Fifteen hundred.
Yeah, ఇది కూడా వేసుకుంటే చాలా స్టైలిష్ ఉంటుందండి.
అదే
మన చిన్న అమ్మాయిల దగ్గర నుంచి ఇప్పుడు ఇన్స్టా రీల్స్ చేసే అమ్మాయిలు ఇలాంటివి ఎక్కువ వేసుకొని చేస్తూ ఉంటారు.
ఎస్ అదే
There is no age limit for wearing this sarees అని చెప్పొచ్చండి. సో అనదర్ బ్యూటిఫుల్ కలర్, దీనికి వచ్చేసి మనకి వైట్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నారు. సో ఇది చూడండి, వీనెక్ అబ్బా అదిరిపోయింది అసలు, సూపర్ ఉంటుందండి వేసుకుంటే కూడా ఇలాగా.
మీరు రఫుల్స్ అన్నారు కదా, అందుకని దీనికి రఫుల్స్ నెక్కి ఓన్లీ నెక్కి రఫుల్స్ క్రియేట్ చేసామన్నమాట.
ఓకే,
హ్యాండ్స్కి రఫుల్ అందరూ వేసుకుంటున్నారు కదా, బట్ నెక్కి రఫుల్స్ వేసుకోవట్లేదు కదా.
అవును. సో ఫ్రంట్ షోల్డర్ కూడా ముందు మనకి శారీ ఇటువైపున వచ్చేస్తుంది కాబట్టి ఇక్కడ కూడా పెట్టారు. ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లోనే స్టైలిష్ ఉందండి, చాలా బాగుంది.
ఫిఫ్టీన్ హండ్రెడ్
సో వీటిల్లోనే మనకి ఇంకొన్ని కలెక్షన్స్ అండి. మనకి ఇలాగా డ్యూయల్ షేడ్స్లో చాలా స్టైలిష్ ఉంటాయి. ఇవైతే ఎవర్ గ్రీన్ అబ్బా, ఇప్పుడు కాదు ఒక టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ తీసేసుకుని అప్పుడు ట్రెండీ లాగానే కనిపిస్తాయి ఇలాంటి చీరలు.
అంతే.
సో దీనికి వచ్చిన బ్లౌజ్ మనకి ఆర్గాన్జా మెటీరియల్తో మీకు స్టిచ్ చేసి పంపిస్తారు. Price ma'am
Price sixteen hundred అండి.
sixteen hundred rupees. So ఇది కూడా మనకి మంచి dark colour and light colour కాంబినేషన్లో శారీ ఇలా వస్తుందండి. సో దీనికి వచ్చేసి బ్లౌజ్ మనం ఇందాక చూసాం కదా, నెట్టెడ్ మీద హెవీ సీక్వెన్స్ వర్క్. ఇది ఇది కూడా సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ స్టిచ్డ్ బ్లౌజ్తో వస్తుంది. వావ్, ఈ కలర్ కూడా చాలా బాగుంటుందండి. సో ఇది శారీ అనమాట. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ మీరు ఏ సైజ్ చెప్తే ఆ సైజ్లో విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో స్టిచ్ చేసి తను మీకు డిస్పాచ్ చేస్తారు. అనదర్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. వావ్, ఎక్కువగా మూవీస్లోనే ఇలాంటివి రన్ అవుతూ ఉంటాయి, చాలా క్లాసీ ఉంటాయండి, కట్టుకుంటే కూడా స్టైలిష్ ఉంటాయి. ఇది వచ్చేసి ఎల్లో కలర్ శారీ అండి. శారీ
ఇదొక్కటి ఏంటంటే మీకు length wise half and half ఉంటుంది అనమాట. Dark yellow, light yellow half and half ఉంది.
ఓకే
దానిపైన జరీ లైన్స్ కూడా ఉన్నాయి.
ఓకే సో బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగ బాందిని ప్రింట్ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఇచ్చారు.
Georgette fabric,
so again ఇది కూడా లాంగ్ స్లీవ్స్ పెట్టుకుంటే స్టైలిష్ ఉంటుందండి. మీకు కావాల్సిన స్లీవ్స్ అది మీరు చెప్పేసేయచ్చు, అంటే తన మనకి ఎంత ఇవ్వగలరో అంత దాంట్లో చెప్తే కనుక మీకు ఆ విధంగానే స్టిచ్ చేసేసి ఇస్తారు. సో దీనికి ఈ కలర్ చాలా బాగా యాప్ట్గా మ్యాచ్ అయిందండి. ఇది కూడా posh kind of sari, organza material ఇచ్చారు, సిక్స్టీన్ హండ్రెడ్. సో ఇది వచ్చేసి మనకి డార్క్ కలర్లో బ్లాక్ అండ్ ఒకలాంటి light bluish colour.
greyish greyish.
Yeah, so ఈ రెండు కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్ ఉంటుంది. సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ ప్రైస్ రేంజ్లో మంచి డిజైనర్ శారీ మీకు విత్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. సో ఇది ఇంకొక కలరు. సో శారీకి వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసి కొంచెం షిమరీ కైండ్ ఆఫ్ ఫ్యాబ్రిక్ తీసుకున్నారండి ఇలాగా. సో దీని price ma'am sixteen hundred. So ఇది వచ్చేసి మనకి చికెన్ కర్రీ శారీస్ అండి, చాలా క్రేజ్ అండ్ చాలా కాస్ట్లీ ఉంటుంది. సో ఈ శారీకి బ్లౌజ్ ఏమి ఇస్తారు మ్యామ్?
అది దాంట్లోనే సెల్ఫ్ బ్లౌజ్ వచ్చిందండి, మీకు సెల్ఫ్ వచ్చింది.
సెల్ఫ్ వస్తుంది.
కాదు అని అనుకుంటే we can go for contrast.
Okay,
ఇది పై వైపు వెనకాల గ్రీన్ది, అది కింద బార్డర్ అది అనమాట.
యా బార్డర్ ఇలా వస్తుంది,
యాక్చువల్గా ఇది ఆలివ్ గ్రీన్, చాలా
ఫాష్ ఉంటుంది కట్టుకుంటే అండి. సో ఇలా వచ్చేస్తుంది శారీ.
ఆలివ్కి పిస్తాకి మధ్యలో కలర్ అనమాట.
అవును, సో కాస్ట్లీ ఉంటుంది.
మంచి ఇంగ్లీష్ కలర్ అంటారు చూసారా, అలా ఇంగ్లీష్ కలర్ లాంగ్ స్లీవ్స్ మీరు
దీనికి కూడా లాంగ్ స్లీవ్స్ పెట్టేసుకొని వీనెక్ పెట్టుకుంటే సూపర్ అదిరిపోయింది మ్యామ్, చాలా బాగుంది. ఎవరైనా ట్రై చేయండి తప్పకుండా, బాగుంటుంది కలర్.
చాలా బాగుంది.
ఏ కలర్ కాంప్లెక్షన్ ఉన్న వాళ్ళకి కూడా క్యూట్గా ఉండే కలర్ అండి, స్టైలిష్ పాష్ లుక్ ఉంటుంది. ఇదెంత మ్యామ్?
అవి fifteen hundred అండి.
Fifteen hundred with blouse, stitching stitched బ్లౌజ్తో సూపర్ అండి.
జార్జెట్లో chicken work వచ్చింది, ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఇది మనం మెటీరియల్ లాగా ప్రై ఫ్యాబ్రిక్ లాగా తీసుకోవాలన్నా కాస్ట్లీయే. సో ఇవేంటి మ్యామ్?
ఇవి mother and daughter, mom and daughter concept అండి. రెండు రెండు శారీస్ ఉన్నాయి. ఇదేమో మీకు బ్లౌజ్ మీరు కావాలనుకుంటే this will be the saree and that will be the blouse.
Okay,
ఇప్పుడు బేబీకి కావాలంటే బాడీ పోర్షన్ మీరు దాంతో వేసుకొని కింద
యా, ఇలా యోక్ పార్ట్కి ఇది వేసుకొని ఇది డ్రెస్ లాగా, లేదంటే యా శారీ అంటే ఇది శారీ అండ్ ఇది బ్లౌజ్ లాగా.
కింద కింద ఫ్రిల్ పార్ట్ స్కర్ట్లా స్కర్ట్ క్రాప్ టాప్ చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్ చేసుకోవచ్చు. మీరు ఎలా కావాలంటే అలాగా చేసి పంపిస్తాం.
సో మీరు చేసి పంపిస్తారా మ్యామ్? ఎలాంటి ప్రైస్ ఛార్జ్ చేస్తారు దానికి?
ఇద్దరికి, మామ్ అండ్ డాటర్ ఇద్దరికి కావాలి అంటే ఫోర్ థౌసండ్ రూపీస్ అవుతుందండి.
Okay, any dress any size four థౌజండ్లో మామ్ అండ్ డాటర్ డ్రెస్ వాళ్ళకి కావాల్సిన విధంగా వచ్చేస్తుంది.
Any yes any size వచ్చేస్తుంది.
ఈ కాన్సెప్ట్ నచ్చితే ఇందులో చేసుకోవచ్చు, లేదు అంటే ఇది కూడా ఉందండి.
ఇది షిబోరి ప్రింట్, సాటిన్లో షిబోరి ప్రింట్. మదర్ కోసం అంటే ఇప్పుడు అలా సాఫ్ట్ నెట్లో ఇలా డిజైన్ చేసాము.
ఓకే,
కాదని అనుకుంటే మీరు ఇద్దరు కూడా అలా వేసుకోవచ్చు. ఇది కొంచెం ఫ్యాన్సీగా ఉంటుంది కదా, స్టైలిష్ లుక్ వస్తుంది అనమాట.
స్టైలిష్ లుక్. సో ఈ ప్యాటర్న్ మనం స్టిచ్ చేయించుకోవాలంటేనే మనకి ఈజీగా థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేసేస్తారండి. విత్ ప్రిన్సెస్ కట్ ఉంది స్టిచ్చింగ్. సో ఇది శారీ కమ్ బ్లౌజ్. ఇంకా డాటర్కి ఇంకేదైనా స్కర్ట్ కానీ క్రాప్ టాప్ కానీ లాంగ్ ఫ్రాక్ కానీ ఎనీ ఫ్రాక్ అలా చేసుకుంటే
లాంగ్ ఫ్రాక్ కానీ ఏది కావాలనుకున్నా అలాగా చేసుకోవచ్చు.
Four thousand.
Four thousand
Great ma'am, బాగుంది. అండ్ ఇందులోనే ఇది కూడా ఉందండి ఈ కాన్సెప్ట్, అంతే కదా మ్యామ్?
అంతే.
సో ఈ
అది షిబోరి ప్రింట్లో అది ఎల్లో అండ్ వైట్, ఇది పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో యోక్ పార్ట్కి వస్తుంది.
శారీ, సో ఇది బ్లౌజ్ అండ్ యోక్ పార్ట్కి వచ్చే ఫ్యాబ్రిక్ ఇది. ఓకే మ్యామ్, ఇది కూడా ఫోర్ థౌజండ్లో మామ్ అండ్ డాటర్కి తీసుకోవచ్చు.
ఫోర్ థౌసండ్ వస్తుంది.
సో ఇది కూడా సేమ్ కాన్సెప్టా మ్యామ్?
ఇదేంటంటే ఇది సేమ్ కాన్సెప్టే. ఇప్పుడు మీకు ఈ బార్డర్ నచ్చలేదు అని అనుకోండి, we can take it out and కింద మంచి గోల్డ్ బార్డర్ వేసేసి ఒక ఫైవ్ ఇంచెస్ గోల్డ్ బార్డర్ వేసి మనం శారీ రెడీ చేయొచ్చు. దాంట్లోనే గోల్డ్ కలర్ నెట్ బ్లౌజ్ వస్తుంది, అది రెడీ చేస్తాము.
ఓకే,
డాటర్కి వాళ్ళు ఎలా కావాలనుకుంటే అలా డిజైన్ చేసుకోవచ్చు అనమాట.
సో ఇది కూడా ఫోర్ థౌజండ్ రేంజ్లో.
ఫోర్ థౌసండ్ పడుతుంది అది.
ఓకే, తను మీకు ఏదైనా అర్థం కాకపోయినా తనకు వాట్సాప్ చేయండి అండ్ యా చెప్తారు.
వాట్సాప్ నేను
Yes,
ఇది ఆల్రెడీ మేము మదర్కి డిజైన్ చేసేసాము.
okay
Boat neck, elbow hands plus back drop shape design ఇచ్చాము.
okay
డాటర్కి ఏమో అలా పెట్టాము. వాళ్ళు ఎలా కావాలనుకుంటే అలాగా, పట్టు లంగా ఓణీలాగా కావాలనుకున్నా రెడీ చేయొచ్చు.
okay. So లంగా జాకెట్, dress, crop top.
లంగా జాకెట్, అదే క్రాప్ టాప్ ఏది కావాలనుకుంటే అది. మామ్ అండ్ డాటర్ చాలా నడుస్తుంది కదా.
So ఇది ప్రైస్ మ్యామ్
ఇది వచ్చేసి మీకు five thousand పడుతుంది.
five thousand. Mom and డాటర్కి completely designer స్టైల్లో వచ్చేస్తుందండి.
Five thousand
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇందాక మనం ఫస్ట్ చూసిన శారీస్లో ఇది ఒకటి మనం మిస్ చేసాము. సో ఇది వచ్చేసి టూ థౌజండ్ రేంజ్ కదా మ్యామ్?
టూ థౌసండ్ పడుతుంది.
షిప్పింగ్ అనేది ఫ్రీ ఉంటుంది.
ఇదేంటంటే కాపర్ జరీ వచ్చింది అనమాట. ఇంతవరకు అన్నీ మనం సిల్వర్ జరీ చూసాం కదా, కా ఇప్పుడు కాపర్ జరీ.
ఓకే, సో మ్యామ్ ఫైనల్గా వ్యూవర్స్కి మీరు ఏం చెప్తారు? మీ కాన్సెప్ట్ అయితే చాలా బాగుంది మ్యామ్. అంటే మనం ఏదో త్రీ త్రీ ఎక్స్ఎల్ దాకా అలా చేసి పెట్టేసి స్టిచెస్ వేసుకోకుండా తను మీ ఫెసిలిటీ లైక్ మీకు మంచిగా ఫిట్టింగ్ ఉండాలనేసి with in twenty four hours మీరు ఆర్డర్ ఇచ్చిన ట్వంటీ ఫోర్ అవర్స్లో స్టిచ్ చేయించి డిస్పాచ్ అనేది తను చేస్తారట. చాలా బాగుంది ఆ కాన్సెప్ట్ అయితే మ్యామ్.
యాక్చువల్గా ఏంటంటే నేను రిలయన్స్ ట్రెండ్స్ అన్నీ వెళ్ళేదాన్ని అనమాట. మీకు అక్కడ ఎక్సెస్ నుంచి డబుల్ ఎక్సెల్, ట్రిపుల్ ఎక్సెల్ వరకే ఒకే ఇది దొరుకుతుంది.
ఒక వెడ్డింగ్కి వెళ్ళాము, వెడ్డింగ్ ఆర్ సమ్ అకేషన్ వెళ్ళాము. నేను వేసుకున్న dress I saw somewhere around eight people wearing the same dress in different sizes. So నాకేంటంటే యూనిఫామ్ లాగా అనిపించింది అనమాట. అలా కాకుండా ఇప్పుడు మనం మీకు బోట్ నెక్ బోట్ నెక్ నచ్చుతుంది because you people are younger. కొంచెం మిడిల్ ఏజ్, కొంచెం పెద్దవాళ్ళకి అనుకోండి, ఇప్పుడు మనకి బెల్ట్ బ్లౌజ్ కావాలి, డీప్ నెక్ కావాలి అని అనుకుంటే నేను ఏదో మోడల్ రెడీ చేసి పెట్టేశాను, అది మీకు నచ్చకపోతే బాధపడతారు కదా. సో నాకేంటంటే customer satisfaction is the utmost important thing.
Yeah
మీకు ఏది నచ్చితే, ఎలా నచ్చితే అలా రెడీ చేసేస్తాం.
Sure ma'am, thank you ma'am, ఇంత మంచి ఆపర్చునిటీ నా వ్యూవర్స్కి ఇస్తున్నందుకు. సో మీకు ఏదైనా కావాలనుకుంటే హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకోండి. ప్రోడక్ట్ వస్తుందా రాదా అని అసలు కంగారు అవసరం లేదండి. మేడం వాళ్ళ ఇంటికి వచ్చి మనం ఈ వీడియో షూట్ అనేది చేస్తున్నాము. Thank you so much for watching. Happy shopping friends.